Hello people, welcome to my channel. ఈ వీడియోలో నేను మా ఫ్రెండ్స్ కలిసి లష్ కెఫేకి వెళ్ళాము. ఇది వచ్చేసి మాదాపూర్లో ఉంటుంది. దీనిలో మనకి decent indoor seating and also outdoor seating కూడా ఉంటుంది. నాకైతే పర్సనల్గా అవుట్డోర్ సీటింగ్ చాలా ఇష్టం. అలా దుర్గం చెరువు లేక్ చూసుకుంటూ మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇందులో నా ఫేవరెట్ ఫుడ్ ఐటమ్ ఒకటి ఉంటుంది. ఇంకా అలా మెనూ మొత్తం తిప్పి నేనైతే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాము. ట్రై చేయాలంటే చాలా ఐటమ్సే ఉంటాయి, కానీ నాకు బేసిక్గా కొత్తవి ట్రై చేయాలంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇందాక నేను చెప్పా కదా నా ఫేవరెట్ ఐటమ్ అని, ఇదే అనమాట. చికెన్తో ఉంటుంది, క్రేజీ ఉంటుంది టేస్ట్ అయితే. పేరైతే గుర్తులేదు కానీ చాలా బాగుంటుంది. దీనికి ముందు మేము ఉకూసాకి వెళ్ళాము. నాకు అంత నచ్చలేదు, అది ఓవర్ హైప్డ్ అనిపించింది. ఇది నా పర్సనల్ ఒపీనియన్. నాకే కాదు మా ఫ్రెండ్స్కి కూడా అంత నచ్చలేదు. అందుకే మేము అక్కడి నుంచి లష్కి వచ్చేసాం. కెఫేకి వెళ్తే ఫొటోస్ దిగకుండా ఉంటామా? ఇంకోటి లాంగ్ వీడియో అయితే ఒకటి పోస్ట్ చేశాను అరకు గురించి. Please do watch it and like it. Video నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.